ఇచ్చిన సొమ్ములు ఎగ్గొట్టేవారు, తప్పుడు బాసలు చేసేవారు పెరిగేను. దొంగ ప్రమాణాలు చేసేరు. వితంతువులు ముత్తైదువులయ్యేరు. పునర్వివాహములు జరిగేను. కోమటి కులాన 25 మేలైన గోత్రాల వారు మాత్రమే మిగిలేను. పుణ్యక్షేత్రములందు అధర్మము పెరిగేను. పాపములు నానాటికి హెచ్చరిల్లేను. ఎచ్చట చూసినా కలహములు పుట్టేను. అధిక నిద్ర, అధిక ఆహారము కలిగి జనులు సోమరిపోతులయ్యేరు. భోగలాలసత పెరిగేను. రోగ భయంబులు కలిగేను. శాంతవంతులు కోపిష్ఠులయ్యేరు. గొప్పవారు ఎందునకు కొరగారు. నీచులు అధికులయ్యేరు. విప్రులు తమ తమ ధర్మంబు తప్పి మనిషికొక్క మతమై నీచులనాశ్రయించి నశించిపోయేరు. విప్రుల పూర్వార్జితములన్నీయు పలాయనమయ్యేను. శూద్రులు అసత్యవాదులై నీచ సాంగత్యముచే నీతి చెడి దరిద్రులయ్యేరు. ప్రతి జాతియు సంకరంబై అన్యోన్య కలహములచే నశించేరు. పాడి పంటలు తరిగిపోయేను. పైరుకు తెగుళ్ళు, రైతుకు దిగుళ్ళు పెరిగిపోయేను. గోక్షీరము పుడమిపై ఎంతగా నశించునో ధర్మము అంతగా నశించెను. తండ్రి కొడుకులు తమలో తాము కలహించేరు. దేవతలను, గురువులను, బ్రాహ్మణులను దూషించేరు. అడవి మృగాదులు గ్రామాలలో సంచరించేను. పంది కడుపున ఏనుగు పుట్టేను. ఏనుగుకు పంది పుట్టేను. 1979లో నల్గొండ జిల్లా కోదాడలో, 1982లో గుంటూరు జిల్లా నరసారావుపేటలోనూ ఇది జరిగినది. కాశీపట్టణం 40 దినాలు పాడుబడేను. 1912లో గంగానదికి వచ్చిన వరదల వలన కలరా వ్యాపించి ఈ పరిస్థితి సంభవించినది. శిలలు కండలు గ్రక్కెను. ఆ కండలు తినుటకై కాకులు గ్రద్దలు వచ్చి చచ్చేను. ఆ చచ్చిన వానిని బట్టి ప్రజలు మతులు చలించి గంతులు వేసేను. 1945లో ఆగస్టు 6న రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ దేశంలో హిరోషిమా, నాగాసాకి పట్టణాలపై ఆటం బాంబు పడినప్పుడు ఇది జరిగినది. రాచరికాలు నశించేను. ప్రజలే రాజులను నియమించేరు. 16 సంవత్సరములు అమ్మ ఒక్కతే పరిపాలన చేస్తోంది. ఇది జరిగినది. ఆ స్త్రీ శ్రీమతి ఇందిరాగాంధీ. ఆకాశాన ఎగిరే వ్యక్తి పరిపాలనకు వచ్చేను. ఇది జరిగినది. ఆ వ్యక్తి రాజీవ్ గాంధీ. ఉగ్ర నారసింహుడు శాంతరూపము ధరించి పాలించేను. ఇది జరిగినది. ఈయన మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారు. రామం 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 అను రామత్రయము దక్షిణాన ఏలేను. ఇది కూడా జరిగినది. ఆంధ్రాను రామారావు గారు, తమిళనాడును రామచంద్రన్ గారు, కర్ణాటకను రామకృష్ణ హెగ్డే గారు ఏకకాలాన పాలించారు. సీమదొరలనే ఎర్రబోయలు భరతఖండంబు ఏలేరు.
గాంధీ అనువాడు ఏకుబట్టి వారిని తరిమేను. మంచినీటి దీపాలు తేజోమయాన వెలిగేను. అనగా కరెంటు పుట్టినది నీటి నుండియే. మహ్మదీయులకు వైరము వచ్చి 7 ఏళ్లు ఆరక రగిలేను. 1980 నుండి 1987 వరకు గల్ఫ్లో ఇరాన్, ఇరాక్ దేశాల మధ్యన యుద్ధం జరిగింది. లింగమయ్య అను మహానుభావుడు నిజరూపము చూపేను. 1854వ సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లా పాలకొండ గ్రామంలో శ్రీ సింహాద్రి విశ్వనాథ అవధూత అను స్వామివారు ఈశ్వరావతారము పొంది మూడవ నేత్రము చూపుట జరిగినది. ఈ స్వామిని సనారి విశ్వేశ్వర స్వామి అని పూజించుచున్నారు. ఈశాన్యమున విషగాలి పుట్టి అందున కొందరు చచ్చేరు. 1984 డిసెంబర్ 3వ తేదీన భోపాల్ పట్టణంలో విషగాలి ఫ్యాక్టరీ నుండి లీక్ జరిగి వేల మంది చనిపోయారు. ఈ కాలజ్ఞాన వాక్యం కూడా జరిగినది. చుండూరు నందు సుడిగాలి పుట్టి కొందరు కొట్టుక చచ్చేరు. పాంచాననం వారికి అనగా విశ్వబ్రాహ్మణులకు వృత్తులు నశించిపోయేను. 1,11,000 మంది అయ్యలు మఠంలో గండకత్తెరలు వేసుకుని చచ్చెరు. సూర్యుడు గడగడ వణికేను. 1980 ఫిబ్రవరి 16న వచ్చిన సంపూర్ణ సూర్యగ్రహణంలో సూర్యుడు 14 సెకండ్లు వణికినట్టుగా కోణార్క్ సూర్య దేవాలయం వద్ద రికార్డ్ చేసియున్నారు. మరలా 1995 అక్టోబర్ 24న ఇలాగే ఈత చెట్టొకటి రేపల్లె మూలన పుట్టి రాత్రుళ్ళు పరుండి ఉదయాన నిలిచి ఉంటుంది. ఇట్లా 8 దినాలు ఉండి కూలిపోతుంది. అది మొదలు దేశాన క్షామం పుట్టేను. 1976 శ్రావణ మాసంలో గుంటూరు జిల్లా రేపల్లె ప్రక్కన గల ఇసుకపల్లి అనే గ్రామంలో ఇది జరిగినది. ధర్మాధర్మములు తప్పి తల్లిదండ్రులు స్త్రీలను విక్రయించేరు. ఇది కన్యాశుల్కం ద్వారా రుజువైనది. రాజానుమతే ధర్మః అను సూక్తి అంతరించి ప్రజానుమతే రాజః అను ధర్మము వచ్చెను. అనగా రాచరికములు నశించి ప్రజా ప్రభుత్వాలు వస్తాయి అని అర్థం. ఇప్పుడు జరుగుతున్నది అదే. శూద్రులు జపశిక్షితులు కాగలరు. పడవలు శూన్యములై భూమి అంతయు అరాచకమై ద్రవిడ తురుష్క బర్బరా పులింది దేశాల ప్రజలు వ్యాధిగ్రస్తులై నశించేరు. సాధుజనులు శాంతవంతులు రోగంబులచే అల్పకాలమున చచ్చేరు. పాపాత్ములు మిక్కిలి ఆయుష్మంతులయ్యేరు. స్త్రీలు రచ్చకొట్టములలో రాచరికంబు చేసేరు. అనగా మహిళలు ప్రభుత్వ ఆఫీసుల యందు ఉద్యోగములు చేయుదురని కాలజ్ఞాన వాక్యము. ఎర్రచీమ ఏనుగ రూపమున కనిపించేను. అనగా ఎర్రచీమంత వస్తువును ఏనుగునకు సమానమైన ధనమిచ్చి కొనవలెను. మనుషులు లేకుండా మాటలు వినిపించేను. టెలిఫోనులు, రేడియోలు, టేప్ రికార్డర్లు, టీవీలు ఉద్భవించును అని భావం. మేతకు 5 తలల పోతు పుట్టేను. అంతర్గతమున కనిపించేను. ఇది మనిషి రూపాన ఉండేను. 1964వ సంవత్సరంలో విశాఖ జిల్లా అనకాపల్లిలో ఈ పోలికలతో ఒక సంఘటన జరిగినట్లు దినపత్రికల వలన తెలిసినది. మంచి బెల్లము చేతగును అనగా చెడు కలుగును, తీపి పదార్థములు తినలేని షుగర్ వ్యాధి ప్రబలమగును అని భావము. ఇత్తడి బంగారముగా విక్రయించేరు. బంగారం చింతాకంతా లేక సీమలకు పోయేను. బంగారం ధర విపరీతంగా పెరిగినందున ఇత్తడి లోహంతో బంగారు నగల వలె గోల్డ్ కవరింగ్ నగలు అమ్ముతున్నారు. నాగమల్లి నశించినట్లు నరజాతి నశించిపోయేను. సూర్యుని మహిమలు జనులకు కనిపించేను అనగా శాస్త్రజ్ఞులు ప్రయోగాల ద్వారా సోలార్ సిస్టమ్ కనిపెట్టి సూర్యుని ఎండ నుండి అనేక పనులు చెయ్యుచున్నారు. ఇది ఇంకా విస్తృతం కాగలదు. పల్నాటి సీమలో బ్రాహ్మణ ఇంట కాకర చెట్టుకు చింతకాయలు కాసేను. పలనాడు తాలూకా గురజాల మండలం దాచేపల్లి వద్ద గామాలపాడు అనే గ్రామంలో ఈ సంఘటన జరిగింది. కృష్ణా గోదావరి నదుల మధ్యన పశువులు, మృగాలు, మనుషులు అతిగా చచ్చేయని 1977 నవంబర్ 19న వచ్చిన ఉప్పెనలో దివిసీమలో ఈ కాలజ్ఞాన వాక్యంలో చెప్పినట్లు జరిగినది. పుట్టుగొడ్రాలు బిడ్డను కంటుంది. మూడవ నాడు మరణిస్తుంది. 11 దినాలకు పట్టపగలు చుక్కలు కనిపించేను. 1980 ఫిబ్రవరి 5న మద్రాసులో బ్రాహ్మణ ఇంట 7 సంవత్సరాల పాప బిడ్డను కని మరణించినది. 11 రోజులకు ఫిబ్రవరి 16 తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించి పట్టపగలు నక్షత్రములు కనిపించినాయి. వేప చెట్టుకు అమృతం కారేను. గుంటూరు జిల్లా పొలాస గ్రామంలోనూ 1989 మార్చి 7వ తేదీన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో హిందూ కాలేజీలోనూ ఇంకా చాలా ప్రదేశాలలో ఇది జరిగినది. దేవస్థానాలు పాపాత్ములచే త్రవ్వబడి నాశనమయ్యేను. దేవతా విగ్రహములు దొంగల పాలయ్యేను. తిరుపతి వెంకటేశ్వరుని సమూఖాన అనేకమార్లు దొంగలు పడేరు. ఇది కూడా జరిగిన యథార్థము. వెంకటేశ్వర స్వామి హుండీలోని సొమ్మును లెక్కించేవారు ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారని వార్తలు విని ఉన్నాం. కలియుగము 5000 మీదట కాశీలో గంగ కానరాకుండేను. 1985లో గంగానది పూర్తిగా కలుషితమైనట్లుగా ప్రభుత్వం గుర్తించి గంగా యాక్షన్ అథారిటీ పేరున 300 కోట్ల రూపాయలతో శుద్ధి చేస్తున్నది. మంది మహర్బలంగల రాజులు రాచరికాలు నశించేను. తిరుపతికి తూర్పున ధూమకేతువు అను నక్షత్రం పుట్టి రానున్న ప్రళయాలకు ఇది గుర్తు అయ్యేను. 1987 మార్చి నెలలో తిరుపతికి తూర్పున హేలీ తోకచుక్క పుట్టినది. జుర్రేరు పొంగి బనగానపల్లి పాడయ్యేను. ఇది ఏ మీకు గుర్తు. మంచి నశించిపోయేను, దానధర్మం క్షీణించేను. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, గురు శిష్యులు, బంధుమిత్రులు ఒకరినొకరు మోసగించుకొని బ్రతికేరు. శాస్త్రములను గౌరవించేవారు ఉండరు. పూర్వాచారములన్నీయూ నశించిపోవును. గంగానదిలో పవిత్రత చెడిపోవును. శూద్రులకు జంధ్యాలు వెయ్యుదురు. పరపురుషులకు పుట్టిన సంతానము పెరుగును. విధవలకు బిడ్డలు పుట్టెదరు. మద్యము మాంసము వినియోగించుట అధికమగును. కుక్కలు గుర్రాలను చంపేను. ఓరుగల్లులో నిధులు బయటపడేను. విశ్వనాథునికి పూజలు జరిగేను. కటకంలో విపరీత ధనము భక్తులకు లభ్యమయ్యేను. సుబ్బరాయుని వద్ద శుభవార్త పలికేయులు మబ్బుమాయలు మాయమయ్యేను. మధుర మీనాక్షమ్మ మనుజులతో మాటలాడేను. మహిలోన మహిమలు చాలా పుట్టాయను. కొల్లాపూరు వద్ద 72 కోట్ల ధనం బయటపడేను. పాతాళగంగలో నీరు ఇంకిపోయేను.